Hi hello welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా మ్యారేజ్ యానివర్సరీది. సో మేమైతే నైటే రాజమండ్రి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ గగన్ ఉన్నాడు. గగన్ పిక్ చేసుకుని అలా టెంపుల్కి వెళ్ళి అలాగే ఏదైనా చూసుకుని వద్దామని చెప్పి, సో నైటే మేము వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్గా అయితే వెళ్ళాము. అందుకనే మేము చూడండి ఇక్కడ దొంగల్లా వెళ్తున్నాం ఇంట్లోకి. అలా అయితే సర్ప్రైజ్ చేసాము. మేము వెళ్ళేసరికి ఇంకా మేము వచ్చామని చెప్పి అలాగ లోపల నుంచి అయితే పరిగెట్టుకుంటూ అయితే వచ్చాడు. ఇంకా మాకు చూడంగానే మా కళ్ళ నీళ్ళు అయితే అలా వచ్చేసినాయి. ఎందుకంటే వాడిని first time twenty five days summer holidays అని చెప్పి వదిన వాళ్ళ ఇంటికాడ అయితే వదిలేసి ఇంకా మాకు వాడిని చూడంగానే అయితే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళ తమ్ముడు కూడా చూడండి వాళ్ళ అన్నయ్యని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంక ఇద్దరు ఆడడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పాను కదా. ఇంకా నైట్ ఇంకా పడుకుని పోయి మార్నింగ్ టెంపుల్కి వెళ్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా మ్యారేజ్ యానివర్సరీకైనా ఎట్లకైనా ఫస్ట్ హస్బెండ్ ఆశీర్వాదం మనకి ఎప్పుడు ఉండాలి కాబట్టి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఏ టెంపుల్ కంటే బిక్కవోలు విఘ్నేశ్వర వారి టెంపుల్ ఉంటుంది, ఫేమస్ అయింది. ఇంకా అలా కార్లో అయితే వెళ్తున్నాము. నా మేనకోళ్ళు, నా కూతురు, నా కొడుకులు, ఇంకా మా మరిది వసి, మా హస్బెండ్, నేను ఇంకా అలా స్టార్ట్ అయిపోయాము కార్లో. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి నైన్ అలా అయింది. టెంపుల్కి వెళ్ళేసరికి ఇదే టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఇక్కడ వచ్చేసి విశిష్టత ఏంటంటే విఘ్నేశ్వర వారు ఇయర్ ఇయర్కి కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటారంట. సో చ చిన్న విగ్రహం నుంచి ఇప్పుడు చాలా పెద్ద విగ్రహం దాకా అయితే వచ్చింది. మీరు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా? విజిట్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ అక్కడ అయిపోయిన తర్వాత వెళ్ళే దారిలో అనపర్తిలో శబరిమల అదే అయ్యప్ప స్వామి టెంపుల్ లాగా కట్టారు న్యూగా, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. మేము ఇంకా దారిలో ఆగాం కదా అని చెప్పి ఇంకా అక్కడ అక్కడ కూడా విజిట్ అయ్యి అక్కడ కూడా దండం పెట్టుకుని అయితే మేమైతే వెళ్ళాము. సమ్మర్ కదా, చెప్పులు కారులో వదిలి వచ్చినందుకు అక్కడి నుంచి అక్కడ దాకా నడిచేలోపు మాకు <laughs> భలే చుక్కలు అయితే కనిపించినాయి. అండ్ నేనైతే ఇలా ఫస్ట్ టైం అయ్యప్ప స్వామి టెంపుల్ని విజిట్ చేయడం. మ్యాక్సిమం ఎవరు లేడీస్ని అలౌ చేయరు కదా, ఇక్కడ విజి ఇక్కడ ఉంది కాబట్టి ఇంకా అలా వెళ్ళి చాలా బాగా అనిపించింది నాకు అయ్యప్ప స్వామిని అలా ఫస్ట్ టైం అలా దర్శనం చేసుకుంటే. ఇంక ఇక్కడ కొంతసేపు అలా దర్శనం అయితే చేసుకుని మొత్తం కొంచెం ప్రదక్షిణలు అవన్నీ చేసాము.
ఇంకా అక్కడ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ద్వారపూడి. ద్వారపూడి is main, అందరికీ కొంచెమైనా తెలిసే ఉంటుంది. ఇక్కడ కూడా అయ్యప్ప స్వామి ఉంటారు. ఇంకా ఒక ఎయిటీన్ టెంపుల్స్ దాకా ఇక్కడ ఉన్నాయంట. సాయిబాబాది, అమ్మవారిది, నాగేంద్ర స్వామి అని చెప్పి ఇంకా ఇలా చాలా టెంపుల్స్ అక్కడక్కడే ఆ లొకేషన్లోనే ఎయిటీన్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ కూడా సరే విజిట్ చేసుకుని వెళ్దామని చెప్పి ఇంకా మొత్తం అంతా తిరుగుతున్నాం. ఒక్కొక్క టెంపుల్ దగ్గర నుంచి ఇంకో టెంపుల్, ఇంకో టెంపుల్ దగ్గర నుంచి ఇంకో టెంపుల్, మొత్తం అలాగా అలా తిరుగుతూ ఉన్నాము. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఇంకా వచ్చిన ఒక్క ప్లేస్ కాకుండా ఇంకా అన్ని టెంపుల్స్ని విజిట్ చేసేలాగా అక్కడికక్కడే చాలా అంటే చాలా బాగా పెట్టారు. మొత్తం అన్ని దేవుళ్ళని, సాయిబాబా, విఘ్నేశ్వర వారు, ఇంకా అయ్యప్ప స్వామి, కుమార్ స్వామిది, అమ్మవారిది, శివయ్యది, ఇంకా అలా బోల్డ్ అన్ని చాలా పెట్టారు. ఇంకా అక్కడ కూడా అయిపోయిన తర్వాత ఇంకా గగన్ తీసుకుని బ్యాక్ టు ఏలూరు అనమాట. బ్యాక్ టు ఏలూరు వచ్చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ యానివర్సరీ కాబట్టి కొంచెం కేక్ కటింగ్ అది ఉంటుంది కాబట్టి ఇంక ఇంటికి ఇంక ఇంటికి వచ్చాక ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని ఫ్రెష్ చేసేసి ఇంకా డెకరేషన్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా నా కూతురు ఉంది కాబట్టి నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. ఇంకా అది నేను కలిపి మొత్తం డెకరేషన్ అంతా చేసి కేక్ కటింగ్ అంతా అరేంజ్ చేసాము. ఇంకా మా హస్బెండ్ బయట కొంచెం వర్క్ అదంతా చూసుకుని వచ్చేసేలోపు మొత్తం మేము ఇక్కడ అంతా అరేంజ్ చేస్తున్నాము. ఇంకా నా ఇద్దరు పిల్లలతో ఎక్కడ అవుతుంది చెప్పండి, వాళ్ళు పీకుతూనే ఉన్నారు, మేము పెడతానే ఉన్నాం. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇంకా కేక్ కటింగ్ అయితే చేసాము. ఇది వచ్చేసి మా ఫిఫ్త్ యానివర్సరీ. ఫస్ట్ యానివర్సరీ వచ్చేసి కరోనాలో అయిపోయింది. సెకండ్ యానివర్సరీ వచ్చేసి హనుమాన్ టెంపుల్కి వెళ్ళి ఇంకా అలా సెలబ్రేట్ చేసుకున్నాం. థర్డ్ యానివర్సరీ వచ్చి మామూలుగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి అలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఫోర్త్ యానివర్సరీ వచ్చేసి తిరుపతి పెద్ద తిరుపతి దర్శనం అయితే చేసుకున్నాం. ఫిఫ్త్ యానివర్సరీ వచ్చి ఇలాగా సింపుల్గా ఏదో అలా మా హ్యాపీనెస్కి అలా తగ్గట్టు కొంచెం ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా ఇలా చాలా ఇయర్స్ మేమిద్దరం ఇలా హ్యాపీగానే ఉండాలని చెప్పి మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. మేము కూడా అలాగే హ్యాపీగా ఉంటాం.
There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow.
But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you could take me there tonight. Whoa, this life is all we own. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next
ఇంకా ఫైనల్గా ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాం మా యానివర్సరీ అనేది. ఆ గిఫ్ట్ వచ్చేసి ఏంటంటే మా పెళ్లి ఫొటోస్ అన్నీ కొన్ని అలాగా కలెక్ట్ చేసి ఒక ఫ్రేమ్ లాగా చేపించి ఆయన నాకు ఇచ్చారు, నేను ఆయనకి ఇచ్చారు, ఎవరికి ఇది అర్థం కాలేదు. ఇంకా ఈ వీడియోకి ఇంతే. ఇంకా thanks for watch. And కొన్ని పిక్చర్స్ అయితే మీకోసం యాడ్ చేశాను. Thanks for watching. See in the next video.